శ్రీమద్ రామాయణము 45వ సర్గము. క్షీరసాగర మథనము, శివునిచే హాలాహల భక్షణము, అమృతము కొరకై దేవాసుల సంగ్రామము. విశ్వామిత్రుడు మృదువచనములతో వినిపించిన మధుర గాథను విని లక్ష్మణునితో కూడిన రాముడు అమితాశ్చర్యమునకు లోనై ఆ మహర్షితో ఇట్లనెను: ఓ బ్రహ్మర్షి, గంగ దివి నుండి భూమికి అవతరించుట, సాగరమును నింపుట మొదలగు ఘట్టములతో కూడిన ఈ గంగావతరణ కథ అత్యద్భుతమైనది, మిక్కిలి శ్రేష్టమైనది, పుణ్యప్రదమైనది. విశ్వామిత్రుడు వచించిన శుభప్రదమైన ఆ కథను లక్ష్మణునితో కూడి చర్చించుచుండగా రామునకు ఆ రాత్రి తెలియకే గడిచిపోయెను. అనంతరము ప్రశాంతమైన ప్రభాత సమయమున శత్రు సంహారకుడైన రాఘవుడు అహ్నిక కార్యక్రమములను ముగించుకొనియున్న విశ్వామిత్ర మహామునితో ఇట్లు నుడివెను: విని తీరవలసిన ఉత్తమ గాథను వింటిని. రాత్రి పవిత్రముగా గడిచినది. ఓ తపస్వి, ఈ కథను పూర్తిగా మననము చేయుచుండుటతో మాకు రాత్రి అంతయు క్షణం వలె గడిచిపోయినది. ఓ మునీశ్వర, నదులలో శ్రేష్టమైనదియు త్రిపద గామినియు అయిన పవిత్ర గంగానదిని మనము దాటుదము. నిరంతరము పుణ్యకార్యములందే నిమగ్నులయుండు ఋషుల యొక్క నావ ఇచ్చట ఉన్నది. ఇందు చక్కని ఆసనములు ఏర్పరచబడి ఉన్నవి. పరమ పూజ్యులైన మీరు ఇచ్చటికి వచ్చినట్లు గ్రహించి వారు పంపగా నావ త్వరితగతిని ఇచ్చటికి చేరియున్నది. అంతటా విశ్వామిత్రుడు మహాత్ముడైన రాఘవుని పలుకులను విని ఋషులందరితోడను రామలక్ష్మణులతోడను కూడి నదిని దాటెను. అట్లు ఉత్తర తీరమునకు చేరిన పిమ్మట విశ్వామిత్రుడు తాము నదిని దాటుటకై తోడ్పడిన ఋషులను పూజించెను. పిమ్మట వారు గంగా తీరమున ఒక్క క్షణమాగి విశాల అను నగరం దర్శించిరి. అనంతరము విశ్వామిత్ర మునీశ్వరుడు రామలక్ష్మణులతో కూడి వెంటనే విశాల నగరమునకు చేరెను. రమ్యమైన ఆ నగరము అమరావతి వలె విరాజిల్లుచుండెను.
మిక్కిలి ప్రజ్ఞాశాలి అయిన శ్రీరాముడు విశ్వామిత్ర మహామునికి నమస్కరించి ఉత్తమమైన విశాల నగర వైభవ విశేషములను కూర్చి తెలుపుడని అభ్యర్థించెను. ఓ మహాముని, ప్రస్తుతము ఈ విశాల నగరమును ఏ రాజవంశము పరిపాలించుచున్నది? దానిని గూర్చి వినవలెనని కుతూహలపడుచున్నాను. దయతో తెలుపుడు, మీకు పుణ్యముండును. అంతటా ఆ మునీశ్వరుడు శ్రీరాముని ప్రశ్నను విని విశాల నగరం యొక్క ప్రాచీన వైభవము గూర్చి తెలుపుటకు ఉపక్రమించెను. ఓ రామ, శుభకరమైన దేవేంద్రుని కథను వివరించెదను, వినుము. అట్లే ఈ దేశమున జరిగిన ఒక సంఘటనను గూర్చి వినుము. ఓ రామ మహానుభావ, పూర్వకాలమున కృతయుగమునందు దితిపుత్రులు బలశాలురుగను, అదితి కుమారులు ధర్మబుద్ధి కలిగి మహాపరాక్రమశాలురుగను ఉండిరి. ఓ నరోత్తమ, మహాత్ములైన ఆ దేవతలకును దైత్యులకును మనకు రోగములు, ముసలితనము, మరణము లేకుంటే ఎట్లు అను ఆలోచన కలిగెను. ఓ రామ, ఆ మహాత్ములు ఇట్లు ఆలోచించుచుండగానే క్షీరసాగరమును మథించి దాని నుండి అమృతము పొందుదుము అను ఉపాయము వారికి తట్టెను. మిక్కిలి శక్తి సంపన్నులైన ఆ దేవదానవులు మందర పర్వతమును కవ్వముగను వాసుకిని త్రాడుగను చేసుకుని క్షీరసాగరమును చిలికిరి. ఇట్లు సముద్ర మథనము 1000 సంవత్సరములు జరిగిన పిమ్మట కవపు త్రాడుగా ఉన్న వాసుకి విషమును గ్రక్కుచూ తన కోరలచే శిలలను కాటువేయసాగెను. వాసుకి కోరల నుండి అగ్నిజ్వాలలే భయంకరమైన హాలాహల మహావిషము బయలువెడెను. ఆ విషాగ్ని దేవతలతో, అసురులతో, మనుషులతో కూడిన సమస్త జగత్తును దగ్ధమునర్పసాగెను. అంతటా దేవతలందరూ మహాదేవుడైన శంకరుని శరణుజొచ్చి రక్షింపము రక్షింపము అని వేడుకొనుచు ఆయనను స్తుతించిరి. దేవతల ప్రార్థనలను అందుకొని దేవదేవుడైన పరమశివుడు అచట ప్రత్యక్షమాయెను. శంఖచక్రధారి అయిన శ్రీహరియు అచట ఆవిర్భవించెను. పిమ్మట శ్రీహరి దరహాసం చేయుచు శూలధారి అయిన శంకరునితో ఇట్లు నుడివెను: ఓ సురశ్రేష్ఠ, దేవతలలో నీవు ప్రప్రథముడువు. కావున దేవాసురులు సముద్రమును మధించుచున్నప్పుడు అందునుండి పుట్టిన మొదటి వస్తువు నీకే చెందవలయును. అందువలన ఓ ప్రభు, అగ్రపూజగా భావించి ఈ విషయమును స్వీకరింపుము. శ్రీహరి ఈ విధముగా పలికి అచ్చటనే అంతర్హితుడయ్యెను. అంతటా ఆ పరమేశ్వరుడు దేవతల భయమును గమనించి శ్రీహరి యొక్క వాక్యమును ఆలకించి ఘోరమైన హాలాహల విషమును అమృతములై భావించి స్వీకరించెను.
ఆ గరళమును తన కంఠమును నిలుపుకొని ఈశ్వరుడు గరళకంఠుడిగా వాసికెక్కెను. పిమ్మట ఆయన దేవతలను వీడ్కొని కైలాసమునకు చేరెను. మహానుభావ, ఓ రాఘవ, అనంతరము దేవాసురులు అందరూ పాలసముద్రమును చిలుకుటలో నిమగ్నులైరి. ఇంతలో కవ్వముగానున్న మందర పర్వతము పాతాళమునకు దిగబడెను. అప్పుడు దేవదానవులు గంధర్వులు శ్రీ మహావిష్ణువును ఇట్లు స్తుతించిరి. ఓ మహాబాహు, సమస్త ప్రాణులకు నీవే దిక్కు, విశేషించి దేవతలకు నీవే ఆధారము. ఈ మందర పర్వతమును ఉద్ధరించి మమ్ము కాపాడుము. అంతట శ్రీహరి ఆ దేవాసుల మొర ఆలకించి 1,00,000 యోజనముల విస్తృతి గల కూర్మ రూపం ధరించెను. అట్లు కూర్మావతారుడైన శ్రీహరి మందర పర్వతమును తన మూపున వహించియు సముద్రముననే ఆనందముగా శయనించెను. అప్పుడు ఆయన వీపుపై కవ్వముగా తిరుగుచున్న మందరగిరి స్పర్శ శిశువునకు నిద్రవేళ తల్లి నిమురుతున్నప్పుడు కలుగు హాయివలే సుఖావహమయ్యెను. పిమ్మట విశ్వాత్ముడైన కేశవుడు పర్వతమును తన చేతితో పట్టుకొని దేవతల మధ్య తానొకడే సముద్రమును తానే చిలుకుసాగెను. ఇట్లు ఇంకనూ 1000 సంవత్సరములు గడిచిన పిమ్మట ధర్మాత్ముడు ఆయుర్వేద స్వరూపుడు అయిన ఒక మహాపురుషుడు క్షీరసాగరం నుండి ఉద్భవించెను. ఆయన పేరు ధన్వంతరి. ఆయన ఒక చేతిలో దండమును మరి ఒక చేతిలో కమండలమును ధరించి ఉండెను. ఇంకను ఆ సాగరము నుండి చక్కని వర్చస్సుతో కూడిన అప్సరసులు ఆవిర్భవించిరి. ఓ పురుషశ్రేష్ఠ రామ, అప్సు అనగా జలములను అనగా ఇచ్చట క్షీరములను మదించినప్పుడు ఆ రసం నుండి జన్మించటం వలన ఆ సుందర వనితలకు అప్సరసులు అని ప్రసిద్ధి ఏర్పడెను. ఓ కాకుత్స రామ, ఆ క్షీరసముద్రం నుండి సుందరాంగులైన అప్సరసులు 60 కోట్ల మంది ఆవిర్భవించిరి. ఇంకనూ వేల కొలది స్త్రీలు అందునుండి పుట్టి వారికి పరిచారకులైరి. దేవదానులలో ఎవ్వరునూ ఆ అప్సరసులను వారి పరిచారకులను భార్యలుగా స్వీకరింపలేదు. అందువలన వారందరూ సాధారణ స్త్రీలుగా ఉండిపోయిరి. ఓ రఘునందన, జలాది దేవత అయిన వరుణుని యొక్క కూతురు వారుణి. ఆమె మధ్య దేవత, చక్కని చుక్క. ఆమె తనను చేపట్టు భర్తను వెదకికొనుచు సముద్రం నుండి బయటకు వచ్చెను.
ఓ రామ, ఓ మహావీర, దితిపుత్రులు అనగా దైత్యులు మాత్రము వరుణుని కూతురైన ఆ వారుణిని స్వీకరింపలేదు. కానీ అదితి పుత్రులు అనగా దేవతలు మాత్రము అనింత్య అయిన అనగా పవిత్రురాలైన ఆమెను స్వీకరించిరి. సురను అనగా వారుణిని గ్రహింపకపోవుటచే దైత్యులు అసురులైరి. సురను పరిగ్రహించుట వలన దేవతలు లేరి. వారు వారుణిని గ్రహించి సంతృప్తులై మిగులు ఆనందించిరి. ఓ నరశ్రేష్ఠ రామ, ఆ పాలసముద్రము నుండి ఉచ్చైశ్రవము అను ఉత్తమాశ్వము, కౌస్తుభము అను దివ్యమైన మణి, అట్లే ఉత్తమమైన అమృతము బహిర్గతమైనవి. ఓ రామ, అప్పుడు దేవతలు దైత్యులు ఆ అమృతమును పొందుటకై తీవ్రముగా పోట్లాడుకునిరి. ఆ సందర్భమున దేవతలు పెక్కుమంది అసురులను సంహరించిరి. ఫలితముగా ఉభయపక్షముల వారును కొందరు నశించిరి. ఓ మహావీర, ఈ సందర్భముగా దైత్యులు రాక్షసులు ఒక పక్షమును చేరి దేవతలు మరి ఒక పక్షమును నిలిచిరి. ఆ ఉభయపక్షముల వారికిని ముల్లోకములకును ఆశ్చర్యం గొల్పినట్లు ఘోర యుద్ధం జరిగెను. ఆ రణమున ఉభయపక్షముల ఎందును పెక్కుమంది మృతులైరి. పిమ్మట సర్వశక్తిమంతుడైన శ్రీ మహావిష్ణువు తన మాయా ప్రభావముచే జగన్మోహమైన మోహిని రూపము దాల్చి క్షణములో ఆ అమృత కలశమును హస్తగతమునర్చుకొనెను. శాశ్వతుడు పురుషోత్తముడు అయిన శ్రీ మహావిష్ణువునకు అభిముఖులై కొందరు దైత్యులు ఆయనను ఎదిరించిరి. వారిని అతడు నుగ్గు నుగ్గు గావించెను. తనను శరణుజొచ్చిన దేవతలను ఆయన ఆదుకొనెను. దేవతలకును దైత్యులకును మధ్య జరిగిన ఆ ఘోర యుద్ధములో వీరులైన అదితి పుత్రులు అనగా దేవతల పుత్రులు పెక్కుమంది దితిపుత్రులు అనగా అసురులను హతమార్చిరి. ఇంద్రుడు దైత్యులను సంహరించి రాజ్యాధికారము చేపట్టెను. ఋషులు చారణులు మున్నగు వారితో కూడిన సమస్త లోకములను అతడు సంతోషముతో పరిపాలించెను.